నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి ఎఫ్జెడ్ ఒకటి బండి ఒకటి వచ్చింది. సో ఇదేంటంటే ఇంజిన్ చేయమంటున్నారు కస్టమరు, ఇంకా వాషింగ్ కూడా చేయలేదు బండి. సో ఏంటంటే ఎట్లా ఉంది, మట్టి మట్టిగా ఉంది. సో మీకు చూపిస్తున్నాను ప్రజెంట్ అయితే ఎఫ్జెడ్ఎస్ బండి ఇంజిన్ చేయమంటున్నారు. అయితే ఇంజిన్ సౌండ్ వచ్చేసి ఒక్కొక్కసారి కరెక్ట్ మన సౌండ్ వస్తుంది. సో అదేంటి బండి ఒకసారి స్టార్ట్ చేసి మీకు ఆ ఇంజిన్ సౌండ్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఇంజిన్ సౌండ్ వస్తుంది, బండి అయితే స్టార్ట్ అయింది. తర్వాత వైట్ స్మోక్ వస్తుంది. వైట్ స్మోక్ చూడండి ఎట్లా వస్తుందో. ఇట్లా వైట్ స్మోక్ వస్తుంది, వైట్ స్మోక్ వస్తుంది. అట్లా ఇంజిన్లో వచ్చేసి కలక్ కలక్ మన సౌండ్ వస్తుంది. ఇంజిన్లో కలక్ కలక్ మన సౌండ్ వస్తుంది. అలాగా వచ్చేసి ఇక్కడ ఇంజిన్ చెక్ లైట్ ఉంది కదా, అదైతే బండి ఆన్ అయిన తర్వాత పోవాలి. అది అది కూడా పోవట్లేదు బండి ఆన్ చేసినా కానీ. చూడండి, బండి ఆన్ చేసినా కూడా ఇక్కడ ఇంజిన్ చెక్ లైట్ అనేది పోవట్లేదు. తర్వాత ఇంజిన్లో ప్రాబ్లం ఉంది, కరెక్ట్ కరెక్ట్ మన సౌండ్ వస్తుంది అన్నాం కదా. సో ఇది మొత్తం ఇంజిన్ ఓపెన్ చేసి మొత్తం ఇంజిన్ ఎలా చేసాము ఏంటి అనేది మొత్తం మీకు ఫుల్ వీడియో పెడతాను. సో ఇది వాషింగ్ అయితే తీసుకెళ్తున్నా, వాషింగ్లో వచ్చిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు మళ్ళీ మీకు పెడతాను. ఓకే ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ బండి అయితే వాషింగ్ చేయించుకొని వచ్చేసాము. సో ఇప్పుడు మొత్తం ఇంజిన్ అనేది ఎలా డిస్మాంటిల్ చేయాలనేది చూపిద్దాము. నా సజెషన్ ఏంటంటే ఫ్రెండ్స్, క్లచ్ సైడ్ తీసినకి క్లచ్ సైడ్ తీసిన అల్లా ఒక సైడు, అలాగే మ్యాగ్నెట్ సైడ్ తీసిన అల్లా ఒక సైడ్ పెట్టుకోవాలి.
ఓకే, అలా ఇంపార్టెంట్ అనుకున్న ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సపరేట్గా ట్రేలు వేసుకోండి. అర్థమైందిగా? క్లచ్ సైడ్ తీసినవన్నీ కూడా క్లచ్ సైడ్ ఒక ట్రేలు వేసుకోండి. క్లచ్ సైడ్ ఇవన్నీ కలిపి ఇటు సైడ్ ఇవన్నీ రైట్ సైడ్ ఇవన్నీ ఒక సైడ్ ఒక ట్రేలు వేసుకోండి. అలాగే లెఫ్ట్ సైడ్ తీసినవన్నీ ఒక ట్రేలు వేసుకోండి. క్లచ్ ఎటు సైడ్ తీసినా కానీ వాషర్స్ అనేది చాలా ఇంపార్టెంటు. ఎక్కడ పెట్టిన వాషర్స్ అక్కడే పెట్టుకోవాలి. అది చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనం. సో నేనైతే అలాగే చేస్తాను. ఎటు సైడ్ ఓపెన్ చేసి అటు సైడ్ అవసరమైతే రెండు మూడు ట్రేలు ఉపయోగిస్తాను. మ్యాగ్నెట్ సైడ్ తీసినవన్నీ ఒక ట్రేలో వేసుకుంటాను. క్లచ్ సైడ్ తీసినవన్నీ ఒక ట్రేలో వేసుకుంటాను. హెడ్ బోరు ఇలాంటివి ఏమన్నా తీసి తీసిన అవి తీసినప్పుడు దానికి ఒక సపరేట్ ట్రే వేసుకుంటాను. ఎందుకంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఎటు సైడ్ వచ్చిన వాషర్లు అటు సైడ్ వేసుకోవటానికి సింపుల్గా ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ ఇంకొక మాట చెప్తాను. ఎప్పుడైనా మెకానిక్ అనగానే ఒక జీనియస్ లాగా ఉంటాడు అని చెప్పేసి అనుకోవద్దు. మెకానిక్ ఎప్పుడు కూడా నేర్చుకుంటూనే ఉండాలి ఎప్పటికీ. అంటే కొత్త కొత్త బళ్ళు వస్తుంటాయి, పాత బళ్ళు చేసి ఉంటాము, కొత్త కొత్త బళ్ళు వస్తుంటాయి కాబట్టి ఎప్పటికీ లెర్నింగ్ స్టేజ్లోనే ఉండాలి. లెర్నింగ్ స్టే లెర్నింగ్ స్టేజ్లోనే ఉంటాడు. సో అన్నీ వచ్చేసినాయి, బండి చూడంగానే మొత్తం చెప్పేస్తాడనేది కరెక్ట్ కాదు. అది నేను ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉండాలి మెకానిక్ అనేవాడు. సో ఏంటంటే మెకానిక్ ఈ ఆల్రెడీ చేసి ఉంటాడు కాబట్టి దాన్ని బట్టి ఐడియా వస్తుంటుంది. ఇది చేస్తే ఇది ఇది ఉంటుంది, ఇది చేస్తే ఇది ఉంటుంది అని ఐడియా ఉంటుంది కాబట్టి ప్రతి బండిని కూడా చేయగలుగుతారు, అర్థం చేసుకుంటారు. సో కొత్త కొత్త బళ్ళు అనేది డిజైన్ అవుతుంటాయి కాబట్టి సో దాని పర దాని పరంగా మెకానిక్ కూడా మౌల్డ్ అవుతుంటాడు. సో ఫైనల్గా అయితే మనమైతే ఇంజిన్ అనేది మొత్తం హెడ్ బోరు అన్నీ ఓపెన్ చేసేసాము. సో ఇంజిన్ బోల్ట్లు కూడా తీసేసి ఇంజిన్ని డౌన్ చేస్తున్నాము. సో తీసేటప్పుడు చాలా జాగ్రత్త ఫ్రెండ్స్. ఇది ఏంటంటే చేతులు కట్ అయిపోతాయి, ఆ చాంబర్లు అనేవి చేతులు కట్ అవుతాయి. చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఇది వెయిట్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా లేకపోతే మనం పట్టుకోవడానికి వీలు లేకపోయినప్పుడు కూడా లేకపోతే జారి కింద పడిపోతాయి, అలా చాంబర్లు కూడా ఇరిగిపోతాయి. సో ఇరిగిపోతే మనం చెప్పేది కస్టమర్లకి చెప్పిన దానికంటే కూడా ఈ చాంబర్లు మళ్ళీ మనం కొనుక్కొని చేయాలంటే చాలా కాస్ట్ అవుతాయి. సో అందుకని చెప్పేసి ఈ చాంబర్లు అనేది చాంబర్లు తీ ఇంజిన్ని డౌన్ చేసేటప్పుడు కానీ చాంబర్లు చాలా కేర్ఫుల్గా తీసుకోండి. అవి పగిలిపోతే మళ్ళీ కస్టమర్కి మనమే వేసి ఇవ్వాల్సి వస్తుంది మన డబ్బులతో. సో ఇంజిన్ అయితే తీ మొత్తం డౌన్ చేసేసాము. మన దగ్గర అయితే స్టాండ్ ఏం లేదు. మేము ఫస్ట్ నుంచి కూడా టైర్లు పెట్టుకుంటాము. ఎందుకంటే కొట్టినప్పుడు కూడా అటు ఇటు ఫ్రీ మూమెంట్ అవుతుంది, అది స్ప్రింగ్ యాక్షన్ వస్తాయి అన్న ఉద్దేశంతో మేము వీటి మీద పెడుతున్నాము. మాకు వీటి మీద అయితే అలవాటైంది. సో ఆ బోల్ట్లు అయితే మొత్తం ఇంజిన్ బోల్ట్లు పైన పైన ఉండగానే లూజ్ చేసుకున్నాను. ఇంజిన్కి పైన ఉండగానే లూజ్ చేశాను. సో ఇప్పుడు ఏంటంటే ఇంజిన్ ఓపెన్ చేయాలి, ఆ చాంబర్లు అనేది ఓపెన్ చేయాలి. సో చాంబర్లు ఓపెన్ చేయాలంటే ఇటుపక్క చూడండి, చాలా జాగ్రత్త చూసుకొని తీయండి. ఎక్కడెక్కడ స్క్రూస్ అయితే ఉన్నాయో అనేది ఖచ్చితంగా చూసుకోండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు. చాంబర్లకు ఏమైనా అయిందంటే మళ్ళీ వాటి కాస్ట్ మనం పట్టుకో మనం బేర్ చేయలేము. ప్లస్ టైం అయిపోతుంది, కస్టమర్లు మనల్ని తిడతారు, రకరకాల కంప్లైంట్ ఉంటుంది. కాబట్టి మనం చాంబర్లు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కడ కొట్టాలి ఎక్కడ తీయాలి అనేది చూసుకొని ఖచ్చితంగా తీయండి. లేట్ అయినా పర్వాలేదు. ఈ గేర్లు తీసేటప్పుడు ఎక్కడ బోల్ట్ ఉందో ఒకసారి చూసుకోకుండా కొట్టారంటే పగిలిపోతే మాత్రం ఇక అదంతే, మొత్తం మనమే కట్ పెట్టుకోవాలి చెప్తున్నా. అలాగే ఈ గేర్లు చూడండి, ఇక్కడ ఓపెన్ చేసేటప్పుడు మీకు, ఎందుకంటే నా దగ్గర ప్రజెంటు ఈరోజు కొంచెం ఫుల్ బిజీ వర్క్ ఉంది కాబట్టి కెమెరా స్టాండ్ నేనే పెట్టుకొని సైడ్ వ్యూలో తీయాల్సి వచ్చింది దీన్ని. ఒకళ్ళు ఎవరైనా కెమెరా పట్టుకొని టాప్ వ్యూలో తీయటానికి చూపించడానికి ఉంటే బాగుండేది. సో నా దగ్గర ప్రజెంటు అవైలబుల్ లేదు, వేరే వర్క్ ఉంది, ఇంకా ఇద్దరు కుర్రాళ్ళు వర్క్ చేసుకుంటున్నారు. కెమెరాను మాత్రం సైడ్కి పెట్టుకొని నేనే ఓపెన్ చేయాల్సి వచ్చింది. చూడండి, ఎక్కడైతే ఇంపార్టెంట్ ఉంటుందో ఆ ఇంపార్టెంట్ కాడ మాత్రం స్లో తక్కువ పెట్టేసి నార్మల్ స్పీడ్ పెట్టి చూపిస్తున్నాను. ఇంపార్టెంట్ లేని కాడ ఫుల్ ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. సో ఈ ఇంజిన్ ఓపెన్ చేసేది ఏముంటుందిలే మాకు ఫిట్ చేసి చూపించమంటారా? ఖచ్చితంగా చూపిస్తాను ఫ్రెండ్స్, దాంట్లో ఏం లేదు, మీకు చూపించడానికే వీడియో చేశాను. ఇదేంటంటే కొత్త వాళ్ళు ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఈ వీడియోని కూడా మొత్తం డిస్మాండిల్ చేసే వీడియో కూడా పెట్టాల్సి వచ్చింది, పెడుతున్నాను.
ఎవరికైనా వీడియో మాకు ఓన్లీ నాకు అది అదే కావాలంటే ఆ వీడియో కూడా పెడతాను, అది కూడా చూద్దరు. కానీ ఇంపార్టెంట్ లేని కాడ ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతాను. చూడండి, ఈ గేర్లు తీసేటప్పుడు కానీ బోల్ట్లు తీసేటప్పుడు కానీ దీనికి సపరేట్ ట్రే పెట్టుకున్నాను నేను. ఓన్లీ ఇంజిన్ ఛాంబర్లు ఓపెన్ చేసేటప్పుడు గేర్లు, దాని కింద వాచర్లు, లేకపోతే లాకులు చాలా జాగ్రత్తగా, అంటే పైన వస్తే పైన, కింద వస్తే కింద, అలా అలాగే గేర్లు అనేది గేర్ల కిందే వాషర్ వచ్చేటట్టు, దానిపైన గేర్ వచ్చేటట్టు మీరు ఎలా తీస్తే ఛాంబర్ నుంచి అలాగే మన ట్రేలో పెట్టుకోవాలి. అలా ట్రేలో పెట్టుకుంటే ఏంటంటే నెక్స్ట్ టైం మనం వేసేటప్పుడు ఈజీ అవుతుంది. ఓకేనా? కొత్త వాళ్ళు నేర్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా దీన్ని చూడాలి. ఎలా ఎలా తీయాలనేది అట్లా తీసుకుంటే ఎవరికైనా సింపుల్ అనమాట. సపోజు మనం ఎవరన్నా తీసినా కానీ వేరే వాళ్ళు ఎక్కించేటప్పుడు కూడా, మనం వేరే కుర్రాళ్ళకి చెప్పినప్పుడు లేకపోతే వేరే వాళ్ళకి ఎవరైనా చెప్పినప్పుడు కూడా ఎక్కించేటప్పుడు అది అనేది సింపుల్గా ఉంటుంది. ఎందుకంటే గేర్ ఎక్కడొచ్చింది, దాని వాషర్ ఎక్కడొచ్చింది అనేది చూడాలి. ఎందుకంటే ఇక్కడ మనం చాలా చాలా వరకు ఇక్కడ జరిగే మిస్టేక్స్ ఏంటంటే వాషర్ కింద వస్తుందా పైన వస్తుందా అనేది కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది. మనం అప్పుడు కన్ఫ్యూజ్ అవుతాం. సో అందుకని చెప్పేసి చాలా జాగ్రత్తగా మనం ఆ గేర్లు అనేది తీసుకోవాలి. వాషర్లు గేర్లు తీసుకోవాలి. అప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఏ గేర్ ఎక్కడ వస్తుంది అనేది ఆటోమేటిక్గా మనకి ఛాంబర్ని చూసి చూస్తే వాటికి అర్థమైపోతుంది కాబట్టి. కాకపోతే వాషర్ అనేది పైన వస్తాయా కింద వస్తాయా అనే కన్ఫ్యూజన్ నుంచి మనం బయటపడవచ్చు. సో అందుకని చెప్పేసి వీటిని ఓపెన్ చేసేటప్పుడు సపరేట్గా ట్రే అనేది సపరేట్గా మెయింటైన్ చేస్తే బెటర్. అలాగే ఈ ఛాంబర్ని ఓపెన్ చేసి కొట్టేటప్పుడు చాలా జాగ్రత్త కొట్టుకోవాలి. ఎందుకంటే ఛాంబర్ పలచగా ఉంటుంది కాబట్టి పలచగా ఉంటుంది కాబట్టి మనం సుత్తి పెట్టి కొట్టేటప్పుడు చాలా పగిలిపోయే ఛాన్సులు ఉంటాయి, క్రాక్లు వచ్చే ఛాన్సులు ఉంటాయి. అందుకని చెప్పి మ్యాక్సిమం ఉంటే ప్లాస్టిక్ సుత్తి పెట్టే కొట్టుకోవాలి, లేదా అల్యూమినియం పీసులు పెట్టి కొట్టుకోవాలి. ఇలా అయితేనే ఉంటుంది. లేదంటే మన మన ఐరన్ సుత్తి ఉపయోగిస్తే బై మిస్టేక్ పలచగున్న కాడ తగిలిందంటే ఇరిగిపోతుంది అంతే. దాన్ని మనం ఇప్పుడు ఏం చేయలేం, ఆయిల్ లీక్ అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందుకని చెప్పేసి మనం తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి దీన్ని. ఓకే, నేను చెప్పినట్టు మీరు వాటిని అలాగే పెట్టుకుంటే బెటరు.
చూడండి, క్రాంక్ బయటికి తీయటానికి ఈ ఎఫ్జెడ్కి సంబంధించి ఇటుపక్క మెయిన్ షాఫ్ట్కి గేర్లు ఇచ్చాడు, లాకులు ఇచ్చాడు, వాటి కీలు ఇచ్చాడు. కనుక ఈ చాలా రకాలు ఉన్నాయి కాబట్టి తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా మెయిన్ షాఫ్ట్ మెయిన్ షాఫ్ట్కి సంబంధించినవన్నీ కూడా ఒక పక్కలో, ఇటు పక్క ఇంకా వేరే గేర్లకు సంబంధించినవన్నీ ఒక పక్కన, అట్లా నేను క్లారిటీగా పెట్టుకున్నాను. అందుకే నాకు చాలా ఈజీ అయిపోద్ది, ఇది ఈజీ అవుతుంది. ఇది ఈ చాంబర్కి క్లచ్ సైడ్ ఉన్న ఈ ఆయిల్ పంప్ వీల్ ఉంది కదా, ఈ వీల్ అనేది తీయకూడదు. యాక్చువల్గా నేను వీలు వస్తుందేమో అని చెప్పేసి కొంతసేపు ట్రై చేశాము. దానికి త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం ఎల్ఎంకి ఇచ్చాడు. ఆ వీల్ కూడా వస్తుందేమో అది కూడా అని చెప్పేసి ట్రై చేసాము, కానీ అది రాలేదు. సో అది రాకుండా కూడా చాంబర్లు అనేవి ఓపెన్ అయిపోతాయి. సో అది తీయాల్సిన అవసరం లేదు. ఇది సీనియర్లకైతే సీనియర్లకైతే ఈ వీడియో చూడాల్సిన అవసరం ఉండదు. మ్యాక్సిమం ఓన్లీ జూనియర్లే చూడాలి, తెలియని వాళ్ళు మాత్రమే. ఎందుకంటే ఇది చాంబర్లు ఓపెన్ చేసినప్పుడు ఏమేమి ఓపెన్ చేయాలి, ఇటు సైడ్ ఏమేమి వీల్స్ ఉంటాయి అనేది మాత్రం తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా జూనియర్లు అయితే ఈ వీడియోని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సీనియర్లకు అయితే అవసరం లేదు. సో ఎంత ట్రై చేసినా అదైతే వీలైతే రాదు. సో అది మనం తీయాల్సిన అవసరం లేదు. సో మేము కూడా సుత్తి పెట్టి కొట్టి తీసాను. సో కాకపోతే ఎక్కడ కొట్టాలనేది సీనియర్లకైతే చూసుకొని కొట్టాలి. చెప్పానుగా పలచగా కొడితే ఇరిగిపోతుంది అని చెప్పేసి. చూడండి, ఇలా అయితే మెల్లమెల్లగా కొట్టుకుంటూ మెల్లమెల్లగా కొట్టుకుంటూ ఓపెన్ చేసాము. ఇలా సుత్తి పెట్టి చాంబర్ గట్టిగా ఉన్న స్లాట్ ప్లేట్స్ మీద మాత్రమే కొట్టాలి. అలాగే ఈ మెయిన్ షాఫ్ట్ మీద డైరెక్ట్గా సుత్తి పెట్టి కొట్టకూడదు, ఎందుకంటే దాని థ్రెడింగ్స్ అనేది ఖరాబ్ అయిపోతాయి. సో నేనైతే మెల్లమెల్లగా లైట్గా కొట్టి చూశాను. సో అది రావట్లేదని చెప్పేసి మళ్ళీ తర్వాత అల్యూమినియం పీస్ తెచ్చుకొని అల్యూమినియం పీస్తోనే దాన్ని గట్టిగా కొట్టాల్సి వచ్చింది. సో తెలియని వాళ్ళు గట్టిగా కొట్టారనుకోండి, అక్కడ అనేది థ్రెడింగ్ అనేది ఖరాబ్ అయిపోతుంది.
చూడండి, అలా వాచర్స్ కానీ కీ కానీ ఏదన్నా మిస్ అయితే మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అనేది. ఈ వాచర్లు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంజిన్ చేసేటప్పుడు ఎవళ్ళు కూడా వాచర్ల గురించి సరిగ్గా చూపించరు. ఈ వాచర్ ఎక్కడ వస్తుంది, ఆ వాచర్ ఎక్కడ వస్తుంది అనే దాని గురించి యూట్యూబ్లో మీరు ఎక్కడ ఎంత వెతికినా కానీ వాచర్ల గురించి త్వరగా ఎవరు చెప్పరు. కనుక మీరు వాచర్లు అనేది చాలా జాగ్రత్తగా ఎక్కడొచ్చింది, ఏ ప్లేస్లో వచ్చింది అనేది ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడ వచ్చిందో దాని పక్కనే పెట్టుకోండి. సో ఈ విధంగా అయితే మేము మెల్లగా ఛాంబర్ ఓపెన్ చేసాము. ఛాంబర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా క్రాంక్ అనేది మ్యాగ్నెట్ సైడు ఛాంబర్కి అతుక్కుపోయింది. చాలాసేపు రావట్లేదు. మీకు అది చూపిస్తాను. సో క్లచ్ సైడ్ ఛాంబర్ అయితే బయటికి తీసాము. మ్యాగ్నెట్ సైడ్ ఛాంబర్ నుంచి క్యామ్ షాఫ్ట్ అనేది, ఇది కనెక్టింగ్ రాడ్ అనేది ఉండిపోయింది. ఇది వచ్చేసి క్లచ్ సైడు. మీకు మ్యాగ్నెట్ ఛాంబర్కి వెళ్ళి ఛాంబర్లో కనెక్టింగ్ రాడ్ అనేది చూసారా, గేర్ వాచర్లు అనేది చాలా క్లియర్గా చూసుకోండి. వాచర్లు నేను ప్రతిసారి వాచర్ వాచర్ అని చెప్తున్నానని చెప్పి అనుకోవద్దు, ఎందుకంటే అదే వాచర్తోనే చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. లేదంటే ఛాంబర్లో టచ్ అయిపోయి లోపల మీకు ఇబ్బంది పడతారు. చూడండి, ఇది క్యామ్ షాఫ్ట్ అనేది, ఇది కనెక్ట్ క్రాంక్ అనేది రావట్లేదు బయటికి. సో దాని పక్కన చూడండి, అది దాని పక్కన ఒకటి ఇచ్చాడు హాఫ్ సర్కిల్ది. ఈ రెండు కనెక్టింగ్ ఈ కూర్చోబెట్టినప్పుడు చాలా టైమింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైమింగ్ అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. సో మనం ఇటు సైడ్ నుంచి చేస్తున్నప్పుడు అటు సైడ్ నుంచి ఆ వీల్ అన్నీ పడిపోయినాయి. అటు ఎటు సైడ్ అనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి మీరు. చూడండి, అది ఒకటి హాఫ్ సర్కిల్, ఇది క్రా ఇది క్రాంక్ది. ఈ క్రాంక్ ఈ వచ్చేసి ఈ ఛాంబర్లో బేరింగ్ అనేది చాలా టైట్ ఉంటుంది. మనం లేత్ మిషన్కి తీసుకెళ్ళినప్పుడు క్యామ్షాఫ్ట్ని మనం క్రాంక్ని లేత్ మిషన్కి తీసుకెళ్ళి రిపేర్ చేయించేటప్పుడు ఖచ్చితంగా ఈ మ్యాగ్నెట్ ఛాంబర్ని కూడా ఖచ్చితంగా తీసుకెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. తీసుకెళ్తే వాళ్ళు దీన్ని ఆ బేరింగ్ సైజ్కి కరెక్ట్గా క్లీన్ చేసి ఇవ్వటమా లేకపోతే దాన్ని కటింగ్ చేసి ఇవ్వటం ఏదో ఒకటి చేస్తారు. ఆ బేరింగ్ అనేది ఫ్రీ అవుతుంది. అది పెట్టేటప్పుడు మాత్రం మనం డైరెక్ట్గా బేరింగ్ పెట్టి కొడితే ఛాంబర్లు అనేది పగిలిపోతాయి. అందుకనే మనం ఈ ఛాంబర్ని కూడా లేత్ మిషన్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి.
ఈ కనెక్టింగ్ రాడ్ వాళ్ళు అసెంబ్లీ చేస్తారు కదా, అసెంబ్లీ చేసే టైంలో దీన్ని కూడా బేరింగ్ సైజు మళ్ళీ ఆ ఛాంబర్కి బేరింగ్ సైజ్ అనేది క్లియర్గా చేసేస్తారు. కనుక మనం ఈ ఎఫ్జెడ్కి మాత్రం ఖచ్చితంగా ఎఫ్జెడ్కి మాత్రం ఖచ్చితంగా దీన్ని తీసుకొని వెళ్ళాల్సిందే. తీసుకొని వెళ్తేనే మనకి వాళ్ళు ఆ బేరింగ్ సైజుని చేసేస్తారు. లేదంటే బేరింగ్ అనేది దానిలో కూర్చో తొందరగా. చూడండి, ఇది కూడా ఎంత చాలా గట్టిగా కొడితే కానీ వచ్చింది బయటికి. సో దీనికి అంటే ఎందుకు రావట్లేదు, ఇంకేమన్నా స్క్రూస్ ఏమన్నా మిగిలిపోయినాయని చెప్పి మేము చాలాసేపు చూసాము, రావట్లేదని చెప్పేసి, కానీ రాలేదు. సో అందుకని చెప్పేసి ఇక ఓకే ఇంకేం అడ్డు లేవు, దీన్ని ఖచ్చితంగా కొట్టేయటం, బేరింగ్ ఫుల్ టైట్ ఉందని చెప్పి అర్థమైంది మాకు. అర్థమైన తర్వాత మనం ఈ క్రాంక్ని అల్యూమినియం పీస్ తీసుకొని చాలా గట్టిగా కొడితే కానీ మనకు వచ్చింది. ఇలా కొట్టే ప్రాసెస్లో చాంబర్లు అనేవి పగిలిపోతే చాలా కేర్ఫుల్గా ఆలోచించి తీసుకోండి కొత్త వాళ్ళు.
ఏముంది, ఏం కనపడలేదు.
అలాగే ఈ ఇది ఎక్కడ ఏవైతే స్క్రూస్ అయితే ఏం అడ్డులేవు, దీన్ని చాలా గట్టిగా ఉంది, బేరింగ్ ఫుల్ టైట్ ఉంటుంది కాబట్టి దీన్ని కొట్టి తీయాల్సి వచ్చింది. సో మేము ఇంకెక్కడైనా అడ్డు ఏమున్నాయని చెప్పేసి చాలాసేపు వెతికాము. సో మాకైతే ఎక్కడ ఏం కనిపించలేదు. ఫైనల్గా మేము గట్టి కొడితే కిందకు వస్తే వచ్చేసింది, ఇంకేం అడ్డులేదు దానికి. సో ఇక్కడ కూడా ఏమీ అడ్డు, ఇటుపక్క కూడా అడ్డు లేవు. చాలాసేపు మేము వెతికాము, ఎందుకంటే చాంబర్కి
చాంబర్లో కూడా కూర్చోబెడతారు కింద కెమెరా.
ఎందుకంటే చాంబర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అది దొరకడం కూడా కష్టమే. మళ్ళీ దొరుకుతుందేమో కానీ మనం ఆర్డర్ పెట్టి తీసుకొచ్చి సెట్ చేసుకోవాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. అందుకనే పది నిమిషాలు లేట్ అయినా పర్లేదు, తీసేటప్పుడు ఆలోచించి ఇంకేమైనా అడ్డు ఉన్నాయా, స్క్రూస్ ఏమైనా ఉన్నాయా అని చూసుకున్న తర్వాత తీయండి. సో ఇంకా ఏమి లేవనుకున్న తర్వాత ఇక మేము గట్టి కొట్టేసేసి తీసేసాము. బేరింగ్ అనేది అంత ఫుల్ టైట్ ఉంది మెయిన్ సాఫ్ట్కి.
కదిలిందో లేదో కూడా చెప్పలేకపోతున్నాను.
సో కొట్టుకుంటూ మెల్లమెల్లగా చూసాము, అసలు కిందకి వెళ్తుందా లేదా అని చెప్పేసి అనుకుంటూ చూసి అలా కొట్టాల్సి వచ్చింది. సో గట్టి కొట్టేసాము. ఇంకా ఫైనల్గా ఇంకా అర్థమయ్యింది ఇది బేరింగ్ ప్రాబ్లమే, బేరింగ్ ఫుల్ టైట్ ఉందని చెప్పేసి సాఫ్ట్కి కొట్టేసాము, వచ్చేసింది. సో చాంబర్ నుంచి అయితే క్రాంక్ అనేది బయటకు వచ్చేసింది చూడండి. ఇంకా సో ఎలా ఏంటంటే ఈ టైర్ల మీద పెట్టుకోవటం బెనిఫిట్ ఏంటంటే ఇట్లా కొడితే చూడండి స్ప్రింగ్ యాక్షన్ వస్తుంది. అలాగే చామ్ దాని మీద అనుకోండి ఒక ఐరన్ టేబుల్ మీద పెట్టుకుంటే ఆ పైన చాంబర్ అనేది డెంటలు పడిపోతాయి. సో అది మళ్ళీ అది గమనించకపోతే అక్కడ మళ్ళీ లీక్ అవుతుంది. అందుకని చెప్పి మేమేం చేస్తామంటే ఇట్లా టైర్ మీద పెట్టుకొని టైర్ల మీద కొట్టడం వల్ల దానికి అనేది దెబ్బ అనేది తగలదు. కాబట్టి మేము ఇలా ఇలా మేము స్టార్టింగ్ నుంచి ఇలా పెట్టుకుంటున్నాం.
చామర్ కూడా తీసుకెళ్ళాను, చామర్ కూడా అది తీసి
మా దగ్గర స్టాండ్ కూడా ఉంది, దాని మీద ఎప్పుడో కానీ పెట్టం మేము.
చామర్ కూడా తీసుకెళ్ళి దాన్ని
సో ఇలా అయితే మనం కొట్టినప్పుడు అప్ అండ్ డౌన్ ఎగురుతుంది కానీ దెబ్బ తగలవు వాటికి. సో మొత్తానికైతే క్రాంక్ మన క్రాంక్ అంతా బయటకు క్రాంక్ బయటికి తీసేసాము. సో దీన్ని తీసుకెళ్ళి లేత్ మిషన్ వర్క్ చేయించుకొని మొత్తం క్రాంకు, బోరు, హెడ్డు ఇవి కూడా ఈ మొత్తం మూడు తీసుకెళ్ళిపోయి దాన్ని స్పేర్స్ తీసుకెళ్ళిపోయి అక్కడ మళ్ళీ లేత్ మిషన్ వర్క్ చేయించుకొస్తాను. సో మనకు టైం ఉంటే మాత్రం అక్కడ లేత్ మిషన్ దగ్గర కూడా అవకాశం ఉంటే వీడియో తీయడానికి ట్రై చేస్తాను. సో అది లేత్ మిషన్ వర్క్ మనకు అవసరం లేదనుకుంటే అక్కడ ఆప్షన్ ఉంటే మాత్రం తీస్తాను, ఆప్షన్ లేకపోతే మాత్రం పెట్టేసి టైం పడుతుంది వెళ్ళిపో అంటే మాత్రం మనమైతే ఇంకా వచ్చేసి తర్వాత తీసుకురావాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి మీకు అది పాసిబుల్ ఉంటే వీడియో పెడతాను, లేదంటే మాత్రం మీకు నెక్స్ట్ ప్రాసెస్ అది అయిపోయి వచ్చిన తర్వాత తీసుకొచ్చిన తర్వాత ఎలా ఎలా చేసామనేది మీకు చూపిస్తాను. సో అప్పుడు ఏంటంటే ఆ చాంబర్ని మళ్ళీ ఎక్కడ ఎలాగ ఉన్నాయో అలాగా జాగ్రత్తగా చూసుకొని కదపకోకుండా పెట్టుకోండి. మనం పెట్రోల్ పెట్టి మళ్ళీ నీట్గా క్లీన్ చేసేటప్పుడు దాన్ని మీకు ఆ విషయం ఎలా ఎట్లా అనేది మొత్తం చూపిస్తాను. చాంబర్లు అయితే పెట్రోల్ పెట్టి ఖచ్చితంగా కడగాల్సి వస్తుంది. ఇట్లా నీట్గా ఎట్లాగైనా మనం పెట్రోల్ పెట్టి కడగాలి. పెట్రోల్ కానీ డీజిల్ కానీ పోసి ఆ మొత్తం లోపల ఏదైతే బ్లాక్నెస్ ఉంది కదా, ఆ బ్లాక్నెస్ మొత్తం చాలా క్లియర్గా చూసుకోవాలి. సో దీనికి వచ్చేసి గేర్లు ఎవరో పిన్లు వచ్చేసి ఊడిపోయినాయి ఇట్లా పెడుతున్నప్పుడు. సో జాగ్రత్తగా చూసుకోండి. సో అన్ని గేర్ల గేర్లన్నీ దానికి ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయాలంటే దాని కింద పెట్టి దీన్ని మ్యాగ్నెట్ ఛాంబర్ని పైన పెట్టుకుందాం.
దాంట్లో ఫిట్ చేస్తే ఫిట్ చేయాలి
సో ఇది ఫ్రెండ్స్ మీకైతే నెక్స్ట్ ఈ వీడియో మొత్తం ఇప్పటికే దాదాపు ఇరవై ఐదు నిమిషాలు అయిపోయినా ఉంది కాబట్టి వీడియో, ఈ వీడియోని కొత్త వాళ్ళకైతేనే ఉపయోగపడుతుంది.
లేకపోతే దాంట్లో ఫిట్ చేస్తే
ఏంటి ఛాంబర్ ఎలా ఓపెన్ చేసాము ఏంటి అనేది దీన్ని నేను ఏం చెప్పాను అన్న దాని గురించి మీకు చూస్తే వివరంగా అర్థమవుతుంది. కొత్త వాళ్ళే కొత్త వాళ్ళకి మాత్రమే ఇది, సీనియర్లు అయితే అవసరం లేదు. దీన్ని ఎలా తీసారనేది మీకు డౌట్ వచ్చిన కాడ మీరు స్కిప్ చేసుకొని చూసుకోవచ్చు. జూనియర్లు అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా చూస్తేనే మీకు ఇది వివరంగా అర్థమవుతుంది. సో వాచర్లు అలాంటివి ఏమైనా వస్తే మాత్రం క్లియర్గా అట్లా పెట్టేసుకొని జాగ్రత్తగా చూసుకోండి. నాకు తెలిసి ఎవరైనా కొత్త వాళ్ళు కనుక ఫస్ట్ టైం ఓపెన్ చేస్తుంటే ఒక ఒక వ్యక్తి చక్కగా వీడియో తీసుకుంటూ ఉంటే వారికి వాచర్లు అలాంటివన్నీ అయితే ఒకళ్ళు ఎక్కడి నుంచి పడుతున్నాయి, ఎక్కడి నుంచి తీస్తున్నాయి అన్న దాన్ని కూడా క్లియర్గా చూసుకోవచ్చు అని నా సజెషను కొత్త వాళ్ళకి.
కాదు, ఏమని చెప్పాను? ఏమన్నా ఓపెన్ చేయండి నువ్వు తెలుగు తెలుసు నువ్వు చూడాలిగా మరి.
అలాగే లేత్ మిషన్ వర్క్ అయిపోయిన తర్వాత మీకు మొత్తం మళ్ళీ అసెంబ్లీ చేయించేది ఇవన్నీ చూపిస్తాను. ఇవన్నీ ఇప్పుడు నీట్గా కడుక్కొని ఇప్పుడు మనం అయితే వాటిని క్రాంక్ లైన్ ఓపెన్ చేసాం కదా, లేత్ మిషన్ తీసుకెళ్తాను. అలాగే హెడ్ ఓపెన్ చేయలేదు కదా, మీకు హెడ్ ఓపెన్ చేసేది కూడా ఆ వాల్స్, అలాగే క్యామ్ షాఫ్ట్, రోగరామ్స్ ఓపెన్ చేయించే ఓపెన్ చేసేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ పక్కన పెట్టేసేస్తే మీకు ఆ హెడ్ ఓపెన్ హెడ్లో నుంచి దాన్ని మనం బయట తీసాం కానీ ఓపెన్ చేయలేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎట్లా ఇది తీసుకొని ఈ క్యామ్ షాఫ్ట్, రోగరామ్స్, ఆ డబల్స్ అనేది చాలా చూసుకోండి, చాలా జాగ్రత్త పక్కన పెట్టుకోండి. సో దానికి అక్కడ డబల్ పిన్స్ ఉన్నాయి. ఆ డబల్ పిన్స్ అనేది ఇలా కింద కొడితే వచ్చేసినాయి. ఇది థ్రెడింగ్ స్క్రూస్ టైప్ కాదు, ఇంకా ఇటు తిప్పడానికి మాత్రమే ఉంటాయి. వాటిని జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకుంటే డబల్ పిన్స్, రోగరామ్స్, అలాగే ఆ వాల్స్ తీసేటప్పుడు ఆ పైన క్లాత్ పెట్టుకొని అట్లా సుత్తి పెట్టి కొడితే ఆ క్లాత్లు ఎగిరి ఆ లాక్స్ అనేది అట్లా అక్కడ ఆగుతాయి. లేదంటే లాక్స్ ఎగిరి కొట్టుకొని వెళ్ళిపోతాయి. కనుక లాక్ పెట్టుకొని అలా కొడితే మీకు ఆ లాక్స్ అనేది అక్కడే ఉండిపోతాయి, లేదంటే ఎక్కువ ఎగిరిపోతాయి. సో వాల్స్ అనేది ఇట్లా చూసేటప్పుడు చూడండి, మీకు సౌండ్ టక్ సౌండ్ వచ్చిందంటేనే ఆ గైడ్స్ బాగున్నట్టు, లేదంటే ఆ గైడ్స్ గైడ్స్ ఖరాబ్ అయినట్టు అనమాట. సో ప్లే సౌండ్ రాలేదు ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూపిస్తాను కను. సో అలా సౌండ్ వస్తే గైడ్ పోలేదని అర్థం. నెక్స్ట్ మీకు ఈ నెక్స్ట్ వీడియోలో అసెంబ్లీ.